సమ్మక్క సారలమ్మ జాతర కోసం గోదావరి నదీ తీరాన భక్తులకు సకల ఏర్పాట్లు కల్పిస్తున్నామని జాతర committee chairman Pinninti Srinivasa Reddy, EO K Kantha Reddy తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశానుసారం జాతరలో పనులన్నీ చకచకా జరుగుతున్నాయని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాతర ప్రాంగణంలో చదును చేయడం, స్నానాల ఘట్టాలు, షవర్లు, టాయిలెట్స్, స్నానాల గదులు, బట్టలు మార్చుకునే గదులను నిర్మాణం చేయడం, త్రాగునీరు సౌకర్యం, లైటింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఎండోమెంట్ ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణంలో పర్మనెంట్ షెడ్లను నిర్మించడం జరుగుతుందని వెల్లడించారు. ఈసారి కని విని ఎరగని రీతిలో జాతర ఏర్పాట్లు చేపట్టడం జరుగుతుందని, భక్తులు మేడారం వెళ్లి ఇబ్బందులకు గురి కాకుండా స్థానికంగా ఉన్న జాతరలో అమ్మవారికి మొక్కులను చెల్లించుకోగలరని కోరారు.
సమ్మక్క సారలమ్మ జాతర 1992లో సింగరేణి యాజమాన్యం ద్వారా స్టార్ట్ చేయడం జరిగింది. గత 32 సంవత్సరాల నుంచి దినదినం అభివృద్ధి చెంది ఈరోజు ఎంతో అందనంత ఎత్తుకు ఎదిగినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రెండవ మేడారంగా పిలువబడుతున్నది. దానికి ఈ సంవత్సరం అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలైనటువంటి ఎన్టీపీసీ, సింగరేణి యాజమాన్యం, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, నగరపాలక సంస్థ ఈ నలుగురిని ఒక దగ్గర కూర్చుండబెట్టి వివిధ శాఖల నుంచి ఏం పని చేయాలి అనే దాని మీద కోఆర్డినేషన్ మీటింగ్లో పూర్తిగా చర్చించి ఎవరు ఎవరు ఏం పని చేయాలనేది వారు ఆదేశం జారీ చేయడం అనేది, దానికి అనుగుణంగా సింగరేణి యాజమాన్యం 90% పనులు సింగరేణి యాజమాన్యం చేస్తుంది. కాబట్టి వారికి జాతర కమిటీ నుంచి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. అలాగే ఎన్టీపీసీ యాజమాన్యం పెయింటింగ్ ముఖ్యంగా ఈసారి వారిని మిగతా 3 గద్దెలకు గ్రిల్ చేయమని అడిగినాం. ఆ పని అయితే కాలేదు. కానీ పెయింటింగు చాలా చక్కగా పెయింటింగ్ జరుగుతుంది. ఆర్ఎఫ్సిఎల్ వారిని 2 కొత్తగా షెడ్స్ కట్టమని అడిగినాం, కానీ అది ఇప్పటివరకు జరగలేదు. అయితే ప్రపగండ ఏమున్నదంటే సిఎస్ఆర్ నిధుల కింద ఆర్ఎఫ్సిఎల్ ఒక 50 లక్షలు, ఎన్టీపీసీ 50 లక్షలు, సింగరేణి అన్నీ మీకు డబ్బులు ఇచ్చిందట కదా అని అంటారు. అది పూర్తిగా అవాస్తవం. తెలిసిన వారికైతే అది సిఎస్ఆర్ నిధులు అనేది ఎవరికి, ఏ వ్యక్తి కూడా, మన ఓన్లీ జాతర కమిటీ కాదు, ఏ వ్యక్తి కూడా ఇస్తానికి అధికారం లేదు. అది ఏదున్నా కూడా వారే మనం కోరిన పనిని వాళ్ళు వారికి అవకాశం ఉంటే టెండర్ ద్వారా పిలిచి చేయిస్తారు తప్పితే అది డబ్బులు ఇచ్చేది ఉండదు. దీన్ని అందరూ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈసారి అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. కరెంటు విషయంలో అయితే పూర్తిగా ఏరియా అంతా సాయంకాలం ఒకసారి వచ్చి పరిశీలించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా చక్కగా లైటింగ్ జరుగుతుంది. ఇంకా పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. పూర్తి కాలే కాకముందే పోయినసారి కంటే ఎక్కువ ఉంది ఇప్పుడు లైటింగ్. అలాగే స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి పోయినసారి ఒకటే పర్మనెంట్ బిల్డింగ్లో 10 రూములు ఉండే, అలా కాకుండా సరిపోతలేవు అనే ఉద్దేశంతో టెంపరీగా ఇంకొక 5 షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక 50-60 గదులు మళ్ళీ అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని స్త్రీలు చక్కగా వినియోగించుకోవాలని కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. 5 నుంచి 6 లక్షల మంది భక్తులు పాల్గొంటారని అంచనా ఉంది. దానికి అనుగుణంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏరియా మొత్తం ఒక 50 సీసీ కెమెరాలతోటి సీసీ కెమెరాలు ఆ పోలీస్ కంట్రోల్ రూమ్కు అటాచ్ అయి ఉంటాయి. ఎక్కడ ఎవరు దొంగతనం చేసినా ఏం చేసినా కూడా వాళ్ళు వెంటనే గమనిస్తారు. అలాగే 4 సైడ్లు 4 చెక్ పోస్టులు పెట్టాలనే ఆలోచన ఈ వారికి వాళ్ళు సూచించడం జరిగింది. వారికి కూడా అవి ఎక్కడ అంటే అక్కడ వారికి ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కొన్ని మినిట్స్ తయారు చేసి ఇక్కడ ఏ విధంగా అయితే భక్తులకు సౌకర్యాలు ఉంటాయో చేస్తే బాగుంటుంది అనేది ముందుగానే మినిట్స్ రూపకంగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అందులో కొంత భాగంగా సింగరేణి సంస్థ, అలాగే మన ఎన్టీపీసీ, తర్వాత ఆర్ఎఫ్సిఎల్, మున్సిపల్ వారు ఆధ్వర్యంలో కొన్ని పనులు జరుగుతున్నాయి. సింగరేణి వారు పెద్ద మొత్తంలో జాతర క్లీన్గా అది డస్ట్ వేయడం కానీ బాగా రోడ్లు బాగా చేయడం జరిగింది. అలాగే కలరు ఎన్టీపీసీ వారు చేపిస్తున్నారు. ఇంకా మనకు మిగతా పనులు జాతర కమిటీ తరఫున తడకల పందిళ్ళు కానీ, భక్తుల సౌకర్యాలు, అలాగే టెంట్లు, తర్వాత ఇతరత్ర వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ఈ సమన్వయ సమావేశంలో కోరిన విధంగా ఒక పర్మనెంట్ షెడ్లు కొన్ని ఉండే అవి కొన్ని మిగిలిపోయినాయి, తదనంతరం వేపిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇటీ జాతర మన తేదీ 21/2/2024 నుండి 24/2/2024 వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది. మొదటి రోజు 21/2/2024 రోజున సారలమ్మ అమ్మ సాయంత్రం గద్దెకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే 22/2/2024 రోజున ఉదయం కంకవనము, అలాగే సాయంత్రం సమ్మక్క దేవతను గద్దెకు తీసుకువస్తారు. 23 నాడు భక్తులకు మొక్కుబడులు ఉంటాయి. అలాగే 24/2/2024 రోజున సాయంకాలం అమ్మవార్ల వనప్రవేశం, తిరిగి వనప్రవేశం ఉంటుంది. ఇటీ కార్యక్రమంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో జాతర కమిటీ ఉపాధ్యక్షులు కోమల్ల మోహన్ రెడ్డి, ఫౌండర్ మెంబర్ జక్కవేని కనకయ్య, పూజా కమిటీ సభ్యులు ముక్క రాజయ్య, పిఆర్ఓ పారుపెల్లి రాజలింగం, పెద్దపల్లి ఈశ్వర్, ఆశాలు జనగామ చంద్రయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.